జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండల కేంద్రంలో ఆర్టీసీ బస్సు డ్రైవర్పై చేయి చేసుకున్న సంఘటన కలకలం లేపింది. అకారణంగా డ్రైవర్పై చేయి చేసుకోవడంతో ప్రయాణికులు ఎస్ఐపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సంఘటన వివరాల్లోకి వెళ్తే మహదేవపూర్ మండలంలో నిర్మిస్తున్న ప్రాజెక్టు నిర్మాణాన్ని సందర్శించేందుకు రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన పలువురు ఆర్టీసీ బస్సులో వెళ్తున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ సందర్శనకు వెళ్తున్న క్రమంలో ఇసుక లారీల కారణంగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే ఆర్టీసీ బస్సు డ్రైవర్ లారీని తప్పించుకుని వెళ్లే ప్రయత్నం చేయగా ఎదురుగా మరో లారీ వస్తున్న విషయాన్ని గమనించి తిరిగి యథావిధిగా లారీల వెనుకకు మళ్లించాడు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేసేందుకు అప్పటికే అక్కడికి వచ్చిన మహదేవపూర్ ఎస్ఐ బెల్లం సత్యనారాయణ ఆర్టీసీ డ్రైవర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బస్సు ఎక్కి అతనిపై చేయి చేసుకున్నాడు. అయితే తాను డ్యూటీలో ఉండగా ఎలా చేయి చేసుకున్నావని డ్రైవర్ ఎస్ఐని నిలదీశారు. దీంతో ఎస్ఐ అతన్ని దుర్భాషలాడటంతో అందులో ఉన్న ప్రయాణికులు ఎస్ఐ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బస్సులో వచ్చిన వారు అధికార పార్టీ నేత పిఏకు ఫోన్ చేసి ఎస్ఐతో మాట్లాడించారు. దీంతో ఎస్ఐ వారికి సారీ చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయారు. రిటైర్మెంట్కు చేరుకున్న తనపై ఎస్ఐ సత్యనారాయణ చేయి చేసుకోవటం ఏంటని ఆయన ప్రశ్నించారు. తనపై చట్టపరంగా చర్యలు తీసుకుంటే కోర్టులో విచారణకు హాజరయ్యేవాడినని, కానీ తనను కొట్టడం సరికాదని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఘటన కొద్దిసేపటి తర్వాత సద్దుమణిగినప్పటికీ మరో కోణం వెలుగులోకి వచ్చింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కాళేశ్వరం ప్రాజెక్టును చూపించేందుకు ఓ జెడ్పీటీసీ ప్రత్యేకంగా బస్సు ఏర్పాటు చేయటం నిబంధనలకు విరుద్ధం. ప్రజాప్రతినిధులు లోక్సభ ఎన్నికల సమయంలో ప్రజల్ని తీసుకువెళ్లేందుకు ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయటం ప్రలోభాలకు గురి చేయటం అన్న విషయం గమనించాల్సిన విషయం.
నేను ఆర్టీసీ డ్రైవర్ను. 1989 మార్చి 5వ తారీఖు నాడు ఆర్టీసీలో ఎక్కున్నాను. నా రిటైర్మెంట్ ఓన్లీ 3 మంత్స్ ఉన్నది, 7 నెలల రిటైర్మెంట్ ఉంది. నాకు 23 ఏళ్ళు ఇంటర్ స్టేట్ బండి నడిపాను నేను. ఇక నేను చెప్పడం కాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఇక్కడ ట్రాఫిక్ సెక్షన్ ఇది అది అన్ని తెలిసి కూడా నేను ఏమనలేదు. డైరెక్ట్ నేను వస్తుండగా అడ్డం తిరిగి లారీ వాడు అడ్డం వచ్చిండు. లారీ అయిన అడ్డం వస్తే నేను సైడ్కి తీసుకునే వరకు బస్సులో ఎక్కి నన్ను కొట్టిండు ఇక్కడ చెంప మీద. ఆన్ డ్యూటీలో స్టీరింగ్ మీద రోడ్డు అడ్డం ఉండగా చెంప మీద కొట్టిండు. అదే సరే ఇట్లా కొట్టిండని మేము అట్లెట్లా కొట్టినాము అది ఇది అని అంటే ఏమన్నాడు అంటే, చాలు నువ్వు ఎట్లా వచ్చినావురా ఇది ఇది అది అని అంటుండు. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు మనం ఎవరు ఏ డ్రైవర్ ఏం చేయలేడు, ఎవరు ఏం చేయలేరు. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు నేను జర సైడ్కి తీసుకుని ముంగటి బండి పోతుందని సైడ్కి తీసుకున్నా. దాంతోనే ఆయనతో డైరెక్ట్ వచ్చి చెంప మీదకి వెళ్ళి కొట్టిండు. కొట్టే వరకు అట్లెట్లా కొట్టినావు అది ఇది అని అడిగితే ఏం చేసుకుంటావు చేసుకోబో అది ఇది అని ఇక బాగా మాట్లాడిండు. నువ్వు ఎన్ని రోజులారే డ్రైవర్ అయ్యి అని అన్నాడు.
చిన్న కనబడ్డాడేమో ఆయన రిటైర్డ్ అయితే
కొట్టిండు.
రిటైర్డ్ అవుతాడు బొంబాయి డ్రైవర్.
20 years continue, 23 years Bombay నడిపినా నేను. 2 years retirement ఉన్నది. నా కొడుకు అంత వయసు లేడా నన్ను అట్లా చేసిండు. ఒక SI Siddipet depot bus, Siddipet depot bus రైతులను ఈ బ్యారేజ్ చూపించడానికి ఇది తీసుకొని వచ్చిన, Kaleshwaram ప్రాజెక్టుని తీసుకొని వచ్చిన నేను 2 బస్సులు బుక్ చేసుకుని.
చూడటానికి వచ్చినాం. రైతులందరం మా ఊర్లో ఒక 82 మంది రైతులం మా జడ్పీటీసీ ప్రజెంట్ సర్పంచ్ ద్వారా మేము ఇక్కడికి ఏది పర్యవేక్షణకు వచ్చినాం. తిరిగి వెళ్తుండగా ఇప్పుడు ఒక మంత్రిని మాదేవపూర్ ఎస్ఐ మా బస్సు డ్రైవర్ను కొట్టడం జరిగింది. బండి క్రాస్ చేయంగా బస్సులకు సడన్గా ఎక్కి డ్రైవర్ను కొట్టిండు.
ఏం నడుపుతున్నారు
ఏం నడుపుతున్నాడు, సైడ్కి తీస్తుండ అన్నట్టు.
బండి సైడ్ కొడుతుండగా సైడ్ కొట్టద్దు, వన్ వేలోనే వెళ్ళాలని చెప్పి లారీలతో పాటు మీరు కూడా ముసుక లారీలతో వెళ్ళాలని చెప్పి ఆపి కొట్టిండు.
అదే మళ్ళీ ఏది మేము కొట్టలేని బుకాయిస్తుండు.
గురించి సారీ చెప్పుకుంటే అది చెప్తుండే. ఇక.
ఒక 1000 ఖాళీ లారీలు ఇటు వస్తాయి, ఒక 1000 లారీలు మేడిగడ్డకి Kaleshwaram ప్రాజెక్ట్కి వస్తాయి. మీరు కూడా ఆడికే వచ్చిన వాళ్ళు అవునా? ఆడికి వచ్చిన వాళ్ళేగా అవునా కదా? మాకు చెప్పేది నువ్వే పెద్ద వినవే. ఇప్పుడు ఈ రోడ్లన్నీ రిపేర్ ఉన్నాయి. మాకు ఒక లారీ ఆగితే 5 కిలోమీటర్లు జామ్ అవుతుంది.
ఏది కానీ సార్ మీరు కొట్టడం తప్పు, మీరు కొట్టడం తప్పు సార్.
అరే ఈయన బ్రదర్, ఈయన మీ లారీ అక్కడ, మీ బస్సులు రెండు అక్కడ సైడ్ నుంచి వచ్చినాయి అవునా? మళ్ళీ వచ్చి రెండు వచ్చినాయి లేదా? రెండు వచ్చినాయి. అన్న ఒకటి 0008, ఒకటి 0014.
దాటలే సార్, అది ఎప్పటికి అక్కడనే ఉంది. ఇది ఒకటే దాటొచ్చింది.
అక్కడ కాదే, అక్కడ విగ్రహం కాడ, శ్రీపాదరావు గారి విగ్రహం కాడ రైట్ సైడ్ నుంచి వచ్చినాయి అక్కడ.
ఏకమైనా కొడతాడా? నువ్వు బండి ఆపుకోవాలి కానీ కొడతావా?
ఇప్పుడు నీకు ఒకటే చెప్తాను, ఇప్పుడు మీరు రెండు సైడ్లు వచ్చారు, నేనేమనలే. నేను ఎక్కడైతే ఆగినాయి అన్ని ఆగినప్పుడు మీ వాడు రైట్ సైడ్ ఆపిండు, అర్థమైందా? దిగి నేను ఆయన ఒకటే అన్నా, నువ్వు ట్రైనింగ్ చేసి ఆర్టీసీ నేను ఒకటే అన్నా, ఆయన ఏమన్నా నువ్వు ట్రైనింగ్ రూలే
సార్ అది ప్రైవేట్ వెహికల్ కాదు సార్, ఆర్టీసీ వెహికల్ సార్ అది. వాళ్ళకు కూడా రూల్స్ తెలిసి ఉంటాయి సార్, వాళ్ళకు కూడా రూల్స్, వాళ్ళకు రూల్స్ తెలిసి ఉంటాయి సార్. వాళ్ళకు
నాకు తెలియదు తమ్ముడు, నేను చదువుకోలేదు చట్టాలు.
చదువుకున్నారు సార్, అదే చదువుకున్న వాళ్ళు అయితేనే పోయి ఆపి కొడుతూనే ఉంటారు టకటక.
మరి ఎవరు? నేను కొట్టలేదండి.
కొట్టారా కొట్టలేదు మరి.
అరే కొట్టలేదే, కొట్టలేదే, నేను చెప్పేది నువ్వు నాకు తెలియదానే. నీ
సరే సరే, ఫోన్ తీరి.
ఆయన నేను ఒకటే అడిగినా, నువ్వు ట్రైనింగ్ డ్రైవర్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు లేదా? అర్థమైందా? అంతే తప్ప కొట్టలే.
ఆయన రిటైర్మెంట్ కు రెడీ ఉన్నాడు సార్.
అరే ఏంటి ఇప్పుడు ఇద్దరు వచ్చిన వాళ్ళు అనుకోకుండా పోతావు.
ఆయన కూడా గవర్నమెంట్ జాబ్ రిటైర్మెంట్ కు రెడీ ఉన్నాడు ఆయన కూడా.
అరే కాదా నేను చెప్పింది, మీరు ఉంటారు, మీరు మాట్లాడతారు, మీతో నేను గొడవ పెట్టుకోలేను కదా. నేనున్నది మీకోసమే, మీ రూట్లు క్లియర్ చేయడానికే నేనున్నది. నాకేం ఇంటికాడ పడుకుంటే చేతారా? ఎందుకు వచ్చిన ఎండకి?
ఆయన సీనియర్ డ్రైవర్ సారు, పెద్ద సీనియర్ డ్రైవరు.
ఎండకి ఎందుకు వచ్చింది చెప్పు. నేను ఇది 2 to 4 2 to 4 ఇసుక తిరుగుతుంది. ఎక్కడ 2 to 4 ఇసుక తిరుగుతుంది.
పోయి చూసి వస్తున్నాము. రిటర్న్లో వస్తున్నాగా బెల్లం సత్యనారాయణ ఎస్ఐ ఏం నడుపుతున్నావు అని వచ్చి బస్సు లోపలికి ఎక్కి చక్కగా డ్రైవర్ దగ్గర పోయి నెత్తి నుంచి కొట్టిండు. కొట్టగానే ఆన్ డ్యూటీ ఉన్న డ్రైవర్ మీద నువ్వు చేయట్లేస్తున్నావు, ఆయన సీరియస్గా మాట్లాడారు. మేము కూడా అందరం సీరియస్గా లేచినాము. లేచినాక దిగిన నువ్వు ఎందుకు తబలిస్తున్నావు, ఇట్లా ట్రాఫిక్ జామ్ చేస్తున్నావు అంటే నేను ఏం చేసినా నేను కరెక్ట్గా వచ్చినా ఆయన మాట్లాడిండు. దాని మీదనే కొంచెం.